Welcome to Waves Media. Sagar ఆయకట్టు కింద రైతులందరికీ శుభవార్త చెప్పారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఆగస్టు మొదటి వారం నుంచే నీటి విడుదలకు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, కలెక్టర్, అధికారులు అందరితో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించి ప్రభుత్వానికి సిఫార్సు చేశామని వెల్లడించారు. నర్సరావుపేటలోని కలెక్టర్ కార్యాలయంలో శనివారం ఈ మేరకు సాగునీటి సలహా మండలి సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, ఎమ్మెల్యేలు యరపతినేని శ్రీనివాసరావు, చదలవాడ అరవిందబాబు, కలెక్టర్ పి అరుణ్ బాబు తదితరులు పాల్గొన్నారు. జిల్లాలోని 4048 లక్షల మంది రైతుల ప్రయోజనాలను కాపాడేలా సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు.
సాగునీటి నిర్వహణ మీద ఈరోజు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ కాంతారావు గారు, అట్లాగే కలెక్టరు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి దీని మీద అధికారులు సమీక్ష నిర్వహించడం జరిగింది. ప్రతి చివరి ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వటమే లక్ష్యంగా ఈరోజు రైతు సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు ఎన్డీఏ పాలన సాగుతోంది. ముఖ్యంగా జూను వర్షాలు పడ్డాయి, జూలైలో పడుతున్నాయి, ఇప్పుడు సాగర్కి నీళ్లు వస్తున్నాయి, శ్రీశైలం డ్యామ్ నిండుతోంది, మళ్ళీ సాగర్ నిండుతోంది. ఇంకో 15 రోజుల్లో, 10-15 రోజుల్లో సాగర్ జలాశయం కూడా సంపూర్ణంగా నిండే పరిస్థితి కనపడతా ఉంది. మంచి శుభసూచకంగా కనపడతా ఉంది. కానీ రైతులు కూడా ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా ఆగస్టు మొదటి వారం నుండి విడుదల చేయాలని చెప్పేసి నీటి సంఘాల కమిటీలన్నీ కూడా ఈరోజు సిఫార్సు చేయడం జరిగింది రైతాంగం కోసం. ఇది ప్రభుత్వానికి సిఫార్సు చేసి పంపిస్తున్నారు ఈరోజు ఈ సమావేశం ద్వారా. ఆగస్టు మొదటి వారంలో నీళ్లు సాగర్ జలాలు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఒక సిఫార్సు పంపిస్తున్నాం మన పల్నాడు జిల్లా నుండి. తప్పనిసరిగా ఆ ఫస్ట్ వీక్ తర్వాత ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు గత ప్రభుత్వాన్ని చూసాం, కనీసం 5 సంవత్సరాల్లో కాలువలు బాగు చేయలేదు, కనీసం ఒక తట్ట పూడికి కూడా తీయలేదు. 5 సంవత్సరాల్లో మైనర్ కాలువలు కానీ మేజర్ కాలువలు కానీ ఒక తట్ట పూడికి కూడా తీయపోవటం చాలా బాధాకరం. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం.